హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Daksh వచ్చేసరికి అందరూ ఖుషి ఖుషి అయిపోయారా? ఇక తర్వాత ఏం జరగబోతుందో తెలియాలంటే ఫాలో అయిపోండి. మది కోరిన ప్రణయం పార్ట్ 139తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ హైప్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి యార్. దక్ష్ మాట్లాడుతూ, చిన్నపిల్లల్ని ఆడవాళ్ళని బలిచ్చినట్టు అనుకుంటున్నావా నన్ను నీ కాళ్ళ దగ్గరికి తెప్పించుకోవడం? నువ్వు ఇంకో 10 జన్మలెత్తినా నన్ను నీ కాళ్ళ దగ్గరికి నువ్వు రప్పించుకోలేవు. కనీసం నా మీదకి కలబడ్డానికి కూడా రాలేని నువ్వు, ఇంతమందిని అడ్డు పెట్టుకున్న నువ్వు నా దృష్టిలో మగాడివే కాదు. అమరత్వం కావాలరా నీకు? ఒక డాక్టర్ అయ్యుండి, మెడిసిన్లో ప్రావీణ్యం పొందిన వాడివయ్యుండి ఇలాంటి పిచ్చి మూఢనమ్మకాలు పెట్టుకొని అమాయకుల్ని బలి చేయడానికి సిద్ధపడిన నువ్వు పద్మ విభూషణ్ ఏంట్రా? నువ్వేమైనా త్రేతాయుగంలో ద్వాపర యుగంలో ఉన్నావు అనుకుంటున్నావా? గ్రంథాలు గ్రంథాలు చదివావు కదా, ప్రతి గ్రంథంలో నాలాంటి వాడొకడొచ్చి నీలాంటి వాళ్ళ ఆశలని సమూలంగా భూస్థాపితం చేస్తారు అని చదవడం మర్చిపోయావా? ఓహో, ఆ చాప్టర్ వరకు చదవడం నీకు ఇష్టం లేదనుకుంటా కదా? లేదా అప్పుడు దేవుళ్ళు వచ్చారు, ఇప్పుడు దేవుళ్ళు వచ్చే అవకాశం లేదు అనుకున్నావా? ఊహించలేదు కదా నేను వస్తానని. ఏ యుగమైనా నీలాంటి ఒక దాష్టికుడు పుట్టాక నాలాంటి వీరుడొకడు పుడతాడు అని గుర్తించి ఉండాల్సింది అని వాడితో మాట్లాడుతూనే అప్పటి వరకు ఊచకోత కోసిన దక్ష్ ఒక చేతిలో ఉన్న కత్తి వాడి ముందుకు విసిరి, రా మగాడివైతే ఒక్కసారి ఆ కత్తి పట్టుకొని నా మీదకు వచ్చి నీ ప్రతాపం ఏంటో చూపించు. ధైర్యం పౌరుషం ఉంటే నన్ను ఓడించి అప్పుడు నువ్వేంటో చూపించు. అమ్మాయిల్ని ఊపిరి కూడా ఇంకా పూర్తిగా పోసుకొని పసిపిల్లల్ని బలిస్తే ఏమొస్తుందిరా? నాలాంటి వీరుడిని బలిస్తే నీకు ఉపయోగం ఉంటుందేమో చూడు అని ఒక నవ్వు నవ్వుతూ దక్ష్ అనగానే వాడిలో ఆవేశం బయటికి తన్నుకు వస్తుంది. భూమిని ఈ 2 రోజులు చూసిన ఆవిడ ఎప్పుడో ఒక పక్కకి వెళ్ళిపోయి బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి మీద తను చేయి చేసుకున్నానని తెలిస్తే తన పరిస్థితి ఏంటి అన్న ఆలోచన వస్తుంది ఆవిడికి. ఆ క్షణం సైకోగాడు వీడు బతికుంటే నా ఉనికి మొత్తం ప్రపంచానికి తెలిసిపోతుంది, ఇన్నాళ్ళు నేను సంపాదించుకున్న పేరు కూడా పోతుంది, నా కల ఎలాగో నాశనం చేశాడు, ఇప్పుడు నా పేరు కూడా నాశనం చేస్తాను అంటే నేనెలా ఊరుకుంటాను, వీడు చచ్చాక దాన్ని పట్టుకోవడం పెద్ద పని కాదు అని అప్పటికే దక్ష మాటలకి రెచ్చిపోయిన వాడు ఆగండ్రా అంటాడు దక్ష మీదకి వచ్చేవాళ్ళని. అదే కావాలి దక్షకి.
అద్వైత్ విజయ్ భూమిని తీసుకొని వెళుతుంటే అద్వైత్ గాయాలు గుర్తుకు వచ్చిన విజయ్, తనని నాకివ్వరా, నీకు అసలే గాయాలున్నాయి, మోయడం కష్టమవుతుంది అని అంటాడు. ఏం పర్వాలా, తనేమైనా 100 కేజీలుందా అని అంటున్నా, లేదులేరా ఇవ్వు అని భూమిని తీసుకొని భుజాన వేసుకుంటాడు విజయ్. అద్వైత్ ఫ్లాష్ లైట్లో దారి చూపిస్తూ ముందుకు వెళ్ళి ఆ మెట్లెక్కి పైకి వెళ్ళి అప్పటికే తన చేతి నుండి కాలికి కర్చీఫ్ కట్టింది కూడా తడిచిపోయి రక్తం కారుతుంటే అది గమనించిన ఇద్దరు ఒక్క నిమిషం భూమిని అక్కడున్న గడ్డి మీద పడుకోబెట్టి ఇద్దరు షర్ట్స్ తీసి లోపల ఉన్న బనియన్స్ తీసి ఒకరిది చేతికి గట్టిగా కట్టేస్తారు. ఇంకొకరి బన్ని కాలికి బలంగా బిగించి కట్టేసి షర్ట్స్ వేసుకొని, ఇంతసేపైనా రక్తం గడ్డకట్టలేదేంట్రా, కారుతూనే ఉంది. ఆ త్రాష్టుడు రక్తం గడ్డకట్టకుండా కారుతూ ఉండడానికి ఏమైనా మెడిసిన్ ఇచ్చాడంటావా అని అంటాడు విజయ్. ఏమో ఆ సైకో ఆలోచనలు ఎలా ఉన్నాయో ఏంటో, నీళ్లున్నాయేమో చూడు, ముందు స్పృహలోకి తెప్పిస్తే మంచిదేమో అని అంటాడు అద్వైత్. కారు దగ్గరికి వెళ్ళాలి, అదెక్కడో దూరంలో ఉంది, ఇక్కడికి కారు తీసుకురావడానికి కూడా అవ్వదు. పూర్తిగా స్పృహలో లేకపోతే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతుందేమో అన్న భయం పట్టుకుంటుంది ఇద్దరికి. దగ్గరలో పైపు కూడా ఎక్కడా కనిపించకపోవడంతో సరే పద, ఒక్కొక్క నిమిషం మనం ఆలస్యం చేసే కొద్దీ అన్నయ్యకి సమాధానం చెప్పుకోలేము అని మళ్ళీ భూమిని తీసుకొని అద్వైత్ భుజం మీద వేసుకుంటుంటే నేను తీసుకుంటాను కదరా అని అంటాడు విజయ్. పర్వాలేదులే, లోపలేమైనా తక్కువ ఉందా, నువ్వేగా మోసావు, పద పద, నువ్వు ముందు దారి నాకు ఫాస్ట్గా చూపిస్తే నేను ఫాస్ట్గా వచ్చేస్తాను అనడంతో ఇక ఆలస్యం చేయడం వేస్ట్ అని అక్కడి నుంచి పరుగు అందుకుంటారు ఇద్దరు. కారు దగ్గరికి వాళ్ళు చేరుకోవడానికి 10 నిమిషాలు పడుతుంది. కానీ 5 నిమిషాల్లోనే వాళ్ళు పరుగులాంటి నడకతో చేరుకుంటారు. భూమిని మోస్తూ పరుగు పెట్టడం, అద్వైత్ గాయాలు రేగడంతో అలుపుతో పాటు పెయిన్ కూడా స్టార్ట్ అయ్యేసరికి కారు దగ్గరికి వెళ్ళగానే భూమిని కారులో పడుకోబెట్టి ఒక్క నిమిషం ఊపిరి భారంగా పీల్చుకుంటాడు. అందుకే చెప్పాను నేను మోస్తానని, కారెక్కు ముందు అని అద్వైత్ని కూడా కారెక్కించి భూమిని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు ఇద్దరు. ఇంటి దగ్గర అందరూ విషయమేమీ తెలియకపోయేసరికి కంగారుగా ఫోన్లు ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఆ లోపల సిగ్నల్స్ లేక ఎవరి ఫోన్లు అవ్వవు. అద్వైత్ కొంచెం ముందుకు రాగానే సిగ్నల్స్ రావడంతో ఫోన్ చేసి విషయమంతా చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. భూమి దొరికిందని ఆనందపడాలా లేకపోతే తను ఇప్పుడున్న పరిస్థితికి బాధపడాలో అర్థం కాక అంతా మంచే జరుగుతుంది అని ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఆ రాక్షసుల మధ్య దక్ష ఉన్నాడు, జయించగల వీరుడే కానీ అంతమందితో ఒక్కడు పోరాటం అని అనుకోగానే ఒక్కొక్కరికి టెన్షన్ మొదలై ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చుండిపోతారు.
మనం వచ్చిన ఏరియాలో అంతా అడవి మార్గం కదా, దగ్గరలో హాస్పిటల్ ఎక్కడా ఉండదేమో, ఊర్లోకి వెళ్ళాలేమో అని అద్వైత్ ఫోన్లో హాస్పిటల్ దగ్గరలో ఎక్కడుందా అని సెర్చ్ చేయడం మొదలు పెడతాడు. 4 కిలోమీటర్లు అవతల ఉందిరా అని చెప్పడంతో కారు స్పీడు పెంచుతాడు విజయ్. సైకో ఆగండ్రా అని చెప్పేసరికి ఇంకా 20 మంది దాకా మాత్రమే మిగిలి ఉన్న వాళ్ళు పక్కకి వెళ్తారు. నిన్ను ఇక్కడ పడగొట్టి నీ ప్రాణమంటున్న దాన్ని ఊపిరి కూడా తీస్తాన్రా, వదిలిపెట్టను అని కత్తి కూడా పక్కన వదిలేసి ఈ చేతులే ఆయుధాలుగా చేసుకొని నీ ఊపిరి తీస్తాన్రా అని దక్ష మీదకి ఉరుకుతాడు సైకో. వాడి బాడీ చూస్తేనే అర్థమైంది వాడు కూడా కసరత్తులు బాగా చేసేవాడని, బాడీని ఫిట్గా మార్చుకున్నవాడని. దక్ష తన చేతిలో ఉన్న కత్తిని కూడా వదిలేసి వాడి చేతులకి తన చేతుల్ని అడ్డు వేస్తాడు. ఒక కాలు ఇద్దరు కొంచెం వెనక్కి అని బ్యాలెన్స్ చేస్తూ చేతుల్ని బలంగా నొక్కి పట్టుకొని ఒకరి కళ్ళల్లోకి ఒకరు సూటిగా చూస్తూ ఆ పట్టు తగ్గకుండా ఎవరికి వాళ్ళు పట్టును పెంచుతూ వెళ్తారు. తన పట్టుతో దక్ష వెనకడుగు వేసేలా వెనక్కి తోయాలని చూస్తున్న ఇంచి కూడా దక్షని కదిలించలేకపోతాడు సైకో. దక్ష నవ్వుతూ తన బలాన్ని ఉపయోగించి ముందుకి అడుగు తను వేస్తుంటే వాడు వెనక్కి అడుగు వేయక తప్పలేదు. నాది సంకల్పం, నీది పైశాచికత్వం. సంకల్పం ముందు పైశాచికత్వం ఎప్పుడు ఓడిపోవాల్సిందేరా అని వాడి చేతుల్ని పట్టుకొని పక్కకి విరవడం మొదలు పెడతాడు దక్ష. ఆ క్షణం వాడు కాలుని ఉపయోగించి దక్ష కాలుని లాగుతాడు. దక్ష కాలిని వాడు లాగేసరికి దక్ష మోకాల మీదకి వంగి పర్వాలేదు, ట్రిక్ బాగానే ఉపయోగించావు అని తనతో పాటు వాడిని కూడా ఆ చేతులు పట్టుకొని వంచుతాడు. ఆ మరుక్షణమే దక్ష వాడి చేతివేళ్లు విరుస్తూ వాడి నొప్పిని పంటి బిగువను బిగించి అరవకుండా కసిగా చూస్తుంటే ఇంకో ఛాన్స్ ఇస్తాన్రా అని చేతులు వదిలేస్తాడు. కమాన్, ఈసారన్నా నన్ను కొట్టడానికి ప్రయత్నం చేయి అని దక్ష అనగానే ఈసారి వాడు గాలిలో ఎగిరి కాళ్లతో దక్షని కొట్టబోతాడు. కానీ దక్ష తప్పుకొని గాలిలో ఎగిరిన వాడి పొట్ట మీద ఎగిరి ఒకే ఒక్క గుద్దు గుద్దేసరికి వాడు 10 అడుగుల దూరంలో వెళ్ళి పడతాడు. అయినా కూడా స్ప్రింగ్లా లేచి నిలబడి మళ్ళీ కలబడడానికి వస్తాడు. కానీ ఈసారి కన్నింగ్ ఆలోచనతో వస్తాడు సైకో. దక్ష చేతుల్ని పట్టుకొని ముందులాగే కలబడడం మొదలుపెట్టి వెనక ఉన్న వాళ్ళకి సైగ చేస్తాడు వెనక నుంచి వేటు వేయమని. వాడి కళ్ళనే గమనిస్తున్న దక్ష వాడేం చెప్పాడు గ్రహించి ఓరకంట జరిగేది గమనిస్తున్న తను కరెక్ట్గా వెనక ఒకడొచ్చి తన మీద వేటు వేయబోతున్న సమయానికి రౌండ్ తిరుగుతాడు. సైకోగాడి చేతులు దక్ష చేతుల్లోనే ఉండడంతో క్షణాల్లో వాడి కత్తివేటు సైకోగాడి వీపు మీద పడుతుంది.
తలబడడం చేతకాక వెన్నుపోటు పొడవాలనుకున్నావు కదరా అని కోపంగా అంటూ ఇక ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎప్పుడైతే దొంగ దెబ్బ తీయాలనుకున్నావో అప్పుడే నువ్వు ఓడిపోయినట్టు అని ఇక ఆలోచించకుండా వాడిని ఒళ్ళంతా పచ్చి పుండులా మారేలా కుమ్మేస్తాడు. చేతులు కాళ్ళు పనికి రాకుండా విరిచేస్తాడు. ఆ క్రమంలో తనని అడ్డుకోవడానికి వచ్చిన వాళ్ళని ఒక పక్క హ్యాండిల్ చేస్తూ వీడిని హ్యాండిల్ చేయడంలో గాయాలు అవుతాయి దక్షకి కూడా. వాడిని పడగొట్టి మిగిలిన 20 మంది తన మీదకి కలబడుతుంటే కత్తి తీసుకొని ఒక్కొక్కరికి కాళ్ళ మీద వేటు వేయడం మొదలు పెడతాడు. ఒకసారి గమనించావురా, ఇక్కడ పడి ఉన్న వాళ్ళందరూ కూడా కొన ఊపిరితోటే ఉన్నారు. అంటే నేను వాళ్ళ ప్రాణాలు తీయలే, గాయపరిచాను అంతే. కింద పడి ఇక లేచే పరిస్థితుల్లో లేని సైకో గుండె మీద మోకాలు పెట్టి నొక్కుతూ ఆ ప్రదేశం మొత్తాన్ని చుట్టూ గమనిస్తాడు దక్ష్. హాస్పిటల్ రాగానే కారు ఆపుతాడు విజయ్. అద్వైత్ కారు దిగి భూమిని తన చేతుల్లోకి తీసుకొని లోపలికి ఫాస్ట్గా పరుగు పెడతాడు. అది అంత పెద్ద హాస్పిటల్ కూడా కాదు, కానీ ప్రస్తుతం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ దగ్గరలో లేను కూడా లేదు. అందుకే పరుగున లోపలికి వెళ్తూ డాక్టర్ డాక్టర్ అని కేకేస్తాడు. నైట్ డ్యూటీ డాక్టర్ బయటకు వచ్చి అద్వైత్ చేతుల్లో ఉన్న భూమిని చూసి ఏమైంది అని అడుగుతాడు. తనకి బ్లడ్ చాలా పోయింది సార్, అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి, త్వరగా చూడండి అని అంటాడు లోపలికి వస్తున్న విజయ్. డాక్టర్ మీరా నేనా? నేను చూసి చెప్పాలి, ట్రీట్మెంట్ ఏమి ఇవ్వాలో కూడా మీరే చెప్పేస్తున్నారేంటి అంటాడు డాక్టర్. మీరే కదా ఏమైంది అని అడిగారు, అందుకే చెప్పాడు. ముందు పేషెంట్ని చూస్తారా లేదా అని అద్వైత్ కోపంగా అడిగేసరికి ఆ బల్ల మీద పడుకోబెట్టు అని నిర్లక్ష్యంగా అంటాడు డాక్టర్. డాక్టర్ ప్రవర్తన చూస్తేనే విసుగ్గా అనిపిస్తుంది. కానీ ముందు ట్రీట్మెంట్ అవసరమని ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాం, ముందు తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అనగానే వీళ్ళేదో గట్టి పార్టీలాగానే ఉన్నారు అనుకుంటూ సరే సరే బాయ్, తనని లోపలికి తీసుకువెళ్ళండి, వస్తున్నాను అని అక్కడ ఉన్న ఇద్దరికీ చెప్పి తన క్యాబిన్లోకి వెళ్ళి తెల్లకోటు వేసుకొని స్టెత్ తీసుకొని భూమిని తీసుకెళ్లిన రూమ్లోకి వెళ్తుంటే ఏ ఆగు మేం కూడా వస్తున్నాం అని వాడి మీద నమ్మకం లేక వెనకే వెళ్తారు అద్వైత్ విజయ్. అలా రాకూడదు లోపలికి అన్నా పర్వాలేదులే, నిన్ను నమ్మాలని మాకు అనిపించడం లేదు అనేసరికి కోపంగా చూస్తాడు డాక్టర్. రాగానే నువ్వు బిహేవ్ చేసిన బిహేవియర్ మాకు అస్సలు నచ్చలేదు. ఇప్పుడు మేం ప్రజెంట్ తన సిచ్యువేషన్ గురించి టెన్షన్లో ఉన్నాము, కానీ లేకపోతే మా ట్రీట్మెంట్ వేరేగా ఉండేది. పద మర్యాదగా తనని చూడు అని డాక్టర్ని ఇద్దరు చెరొక పక్క చేయి పట్టుకొని లోపలికి తీసుకువెళ్తారు. లేడీ డాక్టర్ లేదా అని అడుగుతారు లోపలికి వెళ్ళగానే. ఈ టైంలో వచ్చి మీకు కావాల్సిన డాక్టర్ కావాలంటే దొరకరు, లేడీ డాక్టర్ కావాలనుకుంటే రేపు ఉదయం వరకు వెయిట్ చేయండి అనేసరికి ముందు చెక్ చేయి అని అనడంతో చెక్ చేయడం మొదలు పెడతాడు డాక్టర్. పల్స్ రేట్ బాగా డౌన్లో ఉండడం చూసి డబ్బులు ఇస్తామన్నారు అన్న ఆశతో తనలో ఉన్న డాక్టర్ని బయటికి తీసుకొస్తూ ఈ అమ్మాయి బ్లడ్ గ్రూప్ ఏంటి అని అడుగుతాడు. బి పాజిటివ్ అని చెప్తారు. చూడండి, బ్లడ్ స్టాక్ రెడీగా లేదు, తెప్పించాలి, కానీ ఈ అమ్మాయికి ఇమీడియట్గా బ్లడ్ ఎక్కించాలి అని అంటాడు కళ్ళు చెక్ చేసి. నాది కూడా బి పాజిటివ్నే, నాది ఉపయోగపడుతుంది కదా, నాది తీసి తనకి ఎక్కించు అని అంటాడు విజయ్. ఓకే ఓకే, టెస్ట్ చేయకుండా డైరెక్ట్గా ఎక్కించలేం, ముందు మీ బ్లడ్ టెస్ట్ చేయించాలి అనడంతో నాకు ఏ రోగాలు లేవులే, ముందు బ్లడ్ ఎక్కించు, తను స్పృహలోకి రావాలి కాసేపట్లో, ఆ పని చూడు అని అంటాడు విజయ్ కోపంగా. వీళ్ళేంట్రా బాబు ఇలా ఉన్నారు అనుకుంటూ సరే పడుకోండి అని పడుకోమని డ్యూటీ నర్స్కి ఆ పని అప్పగిస్తాడు ఆ డాక్టర్. చూడండి, చేతికి కాలికి కూడా కుట్లు వేయాలి, ఇప్పుడు ఆవిడున్న సిట్యువేషన్లో మత్తు ఇస్తే ప్రమాదం, మత్తు ఇవ్వకుండా కుట్లు వేయడం కష్టం, కాబట్టి ఇప్పుడు వేయడం కుదరదు, మామూలుగా ఫస్ట్ ఎయిడ్ చేసి కట్టు కడతాను అంటాడు డాక్టర్. సరే కానివ్వండి అని అంటాడు అద్వైత్. ఆలోపు భూమికి సెలైన్ బాటిల్స్ పెడతాడు డాక్టర్. బ్లడ్ బ్యాంకుకి ట్రై చేస్తాడు, కానీ రాత్రి కావడంతో పైగా అడవి వైపు కావడంతో ఎవ్వరూ రెస్పాండ్ అవ్వకపోవడంతో అసహనంగా ఫీల్ అయి వెంటనే హర్ష గారికి ఫోన్ చేసి విషయం చెప్పగానే టైం చూసి ఆయన ముందు విజయ్ నుంచి తీసింది ఎక్కిస్తే కొన్ని గంటల వరకు ప్రమాదం ఉండదు, ఈలోపు నేను ఏదో ఒకటి చేస్తాను అని ఫోన్ కట్ చేస్తారు. అక్కడ నుంచి దక్షత్ కోసం వెళ్ళాలని ఉన్నా హాస్పిటల్ వాతావరణం చూసి విజయ్ ఒక్కడికే బాధ్యత అప్పగించి వెళ్ళడానికి అద్వైత్కి మనసు ఒప్పలేదు. కానీ ఒక్కడే అంతమందితో పోరాడుతున్నాడు అన్న టెన్షన్ కూడా మొదలయ్యింది. అద్దు, ఇక్కడ భూమిని నేను చూసుకుంటాను, నువ్వు బావ కోసం వెళ్ళు, రావడానికి వెహికల్స్ కూడా లేవు కదా, ఎలా వస్తాడు, వెళ్ళి బావని తీసుకురా, నాకు తెలిసి పని పూర్తి చేసేసి ఉంటాడులే ఈ పాటికి అని అంటాడు విజయ్.
కానీ అంటాడు అద్వైత్ చుట్టూ చూస్తూ. ఏం పర్వాలేదు, నేను మేనేజ్ చేసుకోగలను, నువ్వు వెళ్ళు అని విజయ్ అనడంతో మనతో పాటు సెక్యూరిటీని ఒక నలుగురినన్నా తెచ్చుకోవాల్సింది, అందరినీ అక్కడే వదిలేసి వచ్చాము. ఇదిగో డాక్టర్, ఈ అమ్మాయి ఒక రాక్షసుడి ప్రాణం. ఈ అమ్మాయికి ఏదైనా అయితే నువ్వు నరకానికి పోతావు. కాబట్టి ఈ అమ్మాయిని వాడు, ఈ అమ్మాయి అన్నయ్య వాడిని ఇద్దరిని జాగ్రత్తగా చూసుకోవాలి, ఏమాత్రం తేడా రాకూడదు అని డాక్టర్ గుండెల్లో ఒక బాంబు పడేసి అక్కడి నుంచి బయలుదేరుతాడు అద్వైత్. అసలు ఎవరండి మీరు? ఏమైంది ఈ అమ్మాయికి? నాకు కొంచెం డబ్బు పిచ్చి కానీ నేను మంచోడ్నే, ఇక్కడ ఏ ప్రాబ్లం ఉండదు మీకు అని విజయ్తో అంటాడు డాక్టర్. మేమెవరమన్నది మీకెందుకు? మీకు కావలసిన డబ్బు మీకు అందుతుంది. మా బావ వచ్చేలోపు నా చెల్లి కళ్ళు తెరవాలి, దానికి ట్రీట్మెంట్ ఎలా చేయాలో అలా చేయండి చాలు. తనకి బ్లడ్ ఫ్లోటింగ్ ఇంకా ఎందుకు అవుతుంది? గాయమై చాలాసేపు అయినా కూడా కట్టు కట్టినా కూడా ఎందుకు బ్లడ్ వస్తుంది అని అడుగుతాడు విజయ్. బ్లడ్ టెస్ట్కి పంపించాను కదా, రిపోర్ట్ రాగానే చెప్తాను అని విజయ్ బ్లడ్ అప్పటికే కొంచెం తీయడంతో భూమికి ఎక్కించడానికి పెడతాడు. ఆ అమ్మాయి ఒంట్లో చాలా రక్తం పోయింది, అందువల్లే అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది. బ్లడ్ ఎక్కినా కూడా అంత తొందరగా కాన్షియస్లోకి రాదు, మినిమం టైం పడుతుంది. ఎందుకంటే బ్లడ్ సరఫరా కరెక్ట్గా అన్ని అవయవాలు ఉంటేనే అవి ఫాస్ట్గా పనిచేస్తాయి. చాలాసేపటి నుంచి అవి నెమ్మదించాయి. మళ్ళీ అవి యాక్టివేట్ అవ్వాలి అంటే వెంటనే బ్లడ్ ఎక్కించగానే సరిపోదు, టైం తీసుకుంటుంది ప్రతి దానికి అంటాడు ఆ డాక్టర్. తను సేఫ్గా ఉంటే చాలు అని అంటాడు భూమి వైపు చూస్తూ విజయ్. చూడండి, మీ నుంచి కూడా ఎక్కువ తీయకూడదు, ఒక మనిషిది ఎంతవరకు తీయాలో అంతవరకే తీయగలను. బ్లడ్ బ్యాంక్ నుంచి వచ్చే వరకు వేచి చూడాల్సిందే. ప్రస్తుతం తను సేఫ్గా ఉండడానికి కొంచెం మీ నుంచి తీసి ఎక్కించడమే అని అంటాడు డాక్టర్. దక్ష్ సైకో గుండె మీద మోకాలు పెట్టి ఒకసారి ఆ చుట్టూ పరిసరాలు గమనిస్తాడు. ఇంకా ఎవరన్నా ఉన్నారా అని అడుగుతాడు దక్ష్ కోపంగా. ఏం మాట్లాడకుండా చూస్తున్న వాడిని చూసి, కరుడు కట్టిన సైకోగాడివి కదా, అంత తొందరగా నువ్వు ఓటమి ఒప్పుకుంటావా? ఒప్పుకోవు. నొప్పి పుడుతున్నా నొప్పిని ఓర్చుకుంటున్నావు అంటే పర్వాలేదు, బాగానే కంట్రోల్లో ఉంచుకోగలుగుతున్నావు నీ మైండ్ని, నీ బాడీని. కానీ భయం నీ కళ్ళల్లో కనిపించాలి అని అంటాడు వాడి కళ్ళల్లోకి చూస్తూ దక్ష్. వెంటనే వాడికి భూమిని భయం అనేది నీ కళ్ళల్లో నాకు కనిపించాలి, నీలో నాకు భయం కనిపించాలి, నీ ధైర్యం నాకు నచ్చడం లేదు అని అన్న మాటలు గుర్తుకు రాగానే దక్ష్ వైపు చూస్తాడు ఏం చేయబోతున్నాడు అని. అప్పటి వరకు ఒక పక్కన నుంచున్న డాక్టర్ని పిలిచి, నువ్వు కూడా వీడితో చేతులు కలిపావా?
కొంచెమైనా సిగ్గనేది లేదా ఇద్దరు ఆడపిల్లల జీవితాల్ని నాశనం చేయడానికి అని అడుగుతాడు దక్ష్ కోపంగా. లేదు లేదు, ఇతను ఇలాంటి వాడని నాకు నిజంగా తెలీదు. ప్రేమించిన పాపానికి అతను చెప్పింది నమ్మాను. 2 రోజుల క్రితమే ఇతని ఆలోచనలు తెలిసాయి. తప్పించుకునే మార్గం దొరకలేదు అని అంటుంది ఆ డాక్టర్. వెంటనే కత్తి తీసుకురండి, ఇందాక ఆపరేషన్ చేయడానికి కత్తి పట్టుకున్నారు కదా, అది పట్టుకురండి అని అంటాడు దక్ష్. వెంటనే ఆమె వెళ్ళి కింద పడ్డ కత్తిని తీసుకొని వస్తుంది అక్కడికి. అది దక్ష్ తన చేతుల్లోకి తీసుకొని, 6 నెలల ప్రెగ్నెంట్ అమ్మాయి కడుపు కోసి బేబీని తీయాలి అనుకున్నావు, అవును, మరి నా నల్లత్రాచుకి మత్తెందుకు ఇవ్వలేదు అని అడుగుతాడు డాక్టర్ వైపు చూసి దక్ష్. అది అని డాక్టర్ చెప్పడానికి ఆలోచిస్తుంటే స్పీక్ అవుట్ అంటాడు కోపంగా. ఆ అమ్మాయికి మత్తు ఇవ్వకుండానే స్పృహలో ఉండగానే అని అనగానే దక్ష చూసిన చూపుకి ఇటు డాక్టర్కి అటు సైకోగాడికి ఒళ్ళు అదిరిపోతుంది. స్పృహలో ఉండగానే పొట్ట కోయాలి అనుకున్నావా, ప్రాక్టికల్ చేసి చూద్దాం అని తన చేతిలో ఉన్న కత్తిని చూస్తూ ఎక్కడైనా కోయాలి అని అంటాడు డాక్టర్ వైపు చూసి. ఆ మాటకి కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు సైకో. కాళ్ళు చేతులు విరిగిపోయినా వాడు ఓటమి ఒప్పుకోవాలి అనుకోలేదు. ఇక వెనక కత్తివేటు పడినా అది పెద్ద గాయం అవ్వలేదు. రౌండ్ తిరుగుతున్నప్పుడు కొంచెం గ్యాప్ రావడంతో మామూలుగా తెగింది తప్ప పెద్ద గాయం కాకపోవడం కూడా వాడికి అది పెద్ద గాయం కానట్లుగానే అనిపించింది. కానీ ఇప్పుడు దక్ష కోపం చూస్తుంటే కత్తితో కోస్తాను అనగానే వణుకు కూడా మొదలవుతుంది వాడికి. డాక్టర్ ఏం మాట్లాడకుండా నిలబడిపోతుంది. ఎరా, స్పృహలో ఉండగానే నా ప్రాణానికి ఆల్రెడీ 2 గాయాలు చేసావుగా కత్తితో కోసి అని మోకాలు తీసి, ఇప్పుడు స్పృహలో ఉండగానే నీకు ఆపరేషన్ చేద్దాం, ఎలా చేయాలో చెప్పు, నాకు అస్సలు ఇందులో అనుభవం లేదు అని వెంటనే తన చేతిలో ఉన్న కత్తిని కసక్కున పొట్టలో దించి చిన్నగా ఆ కత్తిని లాగుతుంటే వాడు పెట్టిన కేకలు ఆ గుహలో రీసౌండ్ వస్తాయి. మరి నా ప్రాణాన్ని స్పృహలో ఉండగానే ఇలాగే కోయాలనుకున్నావు కదా, ఇప్పుడు ఇప్పుడు నీలో భయం కనిపిస్తుందిరా, ఇది ఇక కంటిన్యూ అవుతుంది అని లేచి నిలబడి వీడికిప్పుడు కుట్లు వేయండి, స్పృహలో ఉండగానే కుట్లు వేయండి అని ఆ డాక్టర్ వైపు చూస్తూ అంటాడు. రేయ్, నీకు నా ప్రాణంతోనే చివరి శిక్ష వేయిస్తాను. ఎందుకో తెలుసా?
మీ వల్ల తల్లిదండ్రులకి దూరమైంది. నరకం నరకం అనుభవించిందిరా. ఈ రోజుకి కూడా నిద్రలో కూడా వణికిపోతుంది. ఆడవాళ్ళనే కదా నువ్వు మొదటి నుంచి బలి తీసుకుంటూ వచ్చింది. మరి అదే ఆడదానితో నిన్ను బలి ఇప్పిస్తాను. ఏ అమ్మాయితో అమరత్వం పొందాలి అనుకున్నావో తనతోనే నీకు నరక ప్రాప్తి పొందేలా చేస్తాను. ఏ అవసరం కోసం ఒక ఆడపిల్లని మానసికంగా శారీరకంగా నలిగిపోయేలా చేశావు, అది కూడా చిన్న వయసులో. నీకు వచ్చిన బిరుదులు వెనక్కి తీసుకునేలా చేసి ప్రపంచానికి నీ అసలు రూపం బయటపెట్టి అప్పుడు నీ ఊపిరి గాలిలో కలిపేస్తాను. కుట్లు వేయండి అని అక్కడి నుంచి పక్కకి లేచి వెళ్తాడు దక్ష్. వద్దు, నన్ను చంపే, నా గురించి బయట ప్రపంచానికి తెలియకూడదు. డాక్టర్ అజయన్ మంచివాడిగా చరిత్రలో అలాగే ఉండాలి. నన్ను చంపేశాయి, కుట్లు వేయొద్దు నాకు అంటూ అటు ఇటు కదలడం మొదలు పెడతాడు సైకో. కథ కొనసాగుతుంది. చూశారు కదా, మరి మన దక్ష పోరాటం కూడా న్యాచురల్గానే చిత్రీకరించాలి. ఉట్టిగా చేతులతో అంతమందిని కొట్టలేడు కదా, అందుకే కత్తిని ఉపయోగించాం. ఇది కేవలం కథ కోసం మాత్రమే వాడిన సీన్స్ అండి. దీన్ని మళ్ళీ మీరు వేరేగా అర్థం చేసుకోవద్దు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.